డిసెంబర్ 8వ తేదీన ఉత్తరాంధ్ర మాలల గర్జన సభను విజయవంతం చేయండి. ఆగస్టు 1వ తేదీన ఎస్సీ వర్గీకరణ కొరకు.
డిసెంబర్ 8వ తేదీన ఉత్తరాంధ్ర మాలల గర్జన సభను విజయవంతం చేయండి. ఆగస్టు 1వ తేదీన ఎస్సీ వర్గీకరణ కొరకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా దేశమంతటా ఆగస్టు నెల నుంచి ఉద్యమాలు, ర్యాలీలు, ధర్నాలు ఇంకా ఉధృతంగా మాలలందరూ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలని, ఆ తీర్పు చట్టబద్ధత కాదు అని, న్యాయబద్ధత కాదు అని డిమాండ్ చేస్తూ దేశమంతటా ఈ ఉద్యమాల్ని మరింత బలోపేతం చేస్తూ విశాఖలో డిసెంబర్ 8వ తేదీన గురజాడ కళాక్షేత్రంలో భారీ స్థాయిలో జన సమీకరణ మాల మేధావులు మల్లెల వెంకటరావు, మల్లెపల్లి లక్ష్మయ్య, జీవా హర్షకుమార్, గోపీనాథ్, ఉప్పలేటి దేవీప్రసాద్, పిఎస్ఎన్ మూర్తి, ఎర్రమల్లు రాములు మేధావులు పాల్గొంటున్నారని ఉత్తరాంధ్ర మాలల గర్జనకు సభ అధ్యక్షులు పతివాడ రాంబాబు ఉత్తరాంధ్ర నుంచి మాల సంఘాల నాయకులని సభను విజయవంతం చేయాలని.
నేను మల్లెల వెంకట్రావు, ఫౌండర్ ప్రెసిడెంట్, మాల మహాసభ. ఈరోజు విశాఖపట్నం ఈ అంబేద్కర్ భవన్లో జరుగుతున్న పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన వర్గీకరణ అంశంలో ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్న వ్యతిరేక ఉద్యమాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది. అయితే ఈ నెల ఆగస్టు 14వ తేదీన సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వేసిన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని రద్దు చేయాలని చెప్పి పిలిపిస్తూ డిసెంబర్ 8వ తేదీన విశాఖపట్నం గురజాడ కళాక్షేత్రంలో జరుగుతున్న మాలల మహాగర్జన సభకు వేలాదిగా తరలివచ్చి ఉత్తరాంధ్ర మాలలు మొత్తం తరలివచ్చి సభను జయప్రదం చేసి ఈ మనం విజయం సాధించేంత వరకు కూడా మాలలు ముఖ్యంగా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం వర్గీకరణ విధానాలను ప్రభుత్వం విడనాడేంత వరకు వర్గీకరణ కోసం వేసిన రాజీవ్ రంజీవ్ కమిషన్ మిశ్రా కమిషన్ను రద్దు చేసేంత వరకు ఉద్యమించాల్సిందిగా పిలిపిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వర్గీకరణ అనేది రాజ్యాంగ వ్యతిరేకం, న్యాయబద్ధం కాదు, చట్టబద్ధం కాదు. కొంతమంది ఎంఆర్పిఎస్ పేరుతో ఉన్న నాయకులు, రాజకీయ పార్టీలన్నీ కలిసి కేవలం మాలలను అణిచివేయాలనే దురుద్దేశంతో ఇక్కడ ఈ వర్గీకరణ ప్రయత్నాలు సుప్రీంకోర్టు తీర్పుని అడ్డం పెట్టి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అయితే సుప్రీంకోర్టు తీర్పే రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు. గతంలో 1992లో ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనంలోని 9 మంది జస్టిసులు బీసీలకు తప్ప ఎస్సీ ఎస్టీలకు క్రీమీ లేయర్ వర్తించదని చెప్పారు. అయితే మాకు మొన్న ఇచ్చిన ఈ డివై చంద్రచూడ్ బెంచ్లో 7 జస్టిసులు మాత్రమే ఉన్నారు. వాళ్ళలో 4 మాత్రమే ఎస్సీ ఎస్టీలకు క్రీమీ లేయర్ వర్తింపజేయాలని చెప్పారు. 9 మంది 1992లోనే క్రీమీ లేయర్ ఎస్సీ ఎస్టీలకు వర్తించదని చెబితే మెజారిటీ జడ్జీల జడ్జిమెంట్ ఉండగా నలుగురు ఇచ్చిన మైనారిటీ జడ్జిమెంట్ ద్వారా ఎస్సీ ఎస్టీలకు క్రీమీ లేయర్ అనేది ఎట్లా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ సుప్రీంకోర్టు కానీ అమలు చేయమని చెప్తుందని ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండోది, ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులన్నీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలు, మైనారిటీల అన్ని రకాల అంశాల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులన్నీ కూడా రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పులు. ఎందుకంటే ఒకసారి వాళ్ళ తీర్పుల్ని పరిశీలిస్తే తేట తెల్లం అవుతాయి. ఈ జడ్జీలు బ్రాహ్మణ జడ్జీలు, సుప్రీంకోర్టు, హైకోర్టు బ్రాహ్మణ అగ్రహారంగా తయారైంది. అగ్రహారాల్లో ఉండట్టు అక్కడ పీఠాలు వేసుకొని వారసత్వంగా తరతరాలుగా ఈ సుప్రీంకోర్టు, హైకోర్టుల్లో భారతదేశంలోని 52 కుటుంబాల వాళ్లే 80% మంది జడ్జీలుగా ఉండాలంటే ఇంతకంటే ద్రోహం ఏమైనా ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎందుకు సుప్రీంకోర్టు భారత రాజ్యాంగం కంటే ఏది ఈ దేశంలో అధికమైంది కాదు. పార్లమెంటు కానీ, రాష్ట్రపతి కానీ, సుప్రీంకోర్టు కానీ రాజ్యాంగానికి లోబడి ఉండాలి. సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుల పట్ల రాజ్యాంగం స్పష్టంగా సుప్రీంకోర్టు విధి విధానాలను ఆర్టికల్ 145లో చెప్పింది స్పష్టంగా. దాని ప్రకారం సుప్రీంకోర్టు ప్రాక్టీసెస్ అన్నీ కూడా వాళ్ళు ఏ అంశాల్లో ఏ నిబంధనల్ని అతిక్రమించకుండా ఉండాలనేది ఆర్టికల్ 13లో స్పష్టంగా చెప్పారు. ఆర్టికల్ 13 ఏమి చెప్తా ఉందంటే, భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఏ చట్టాలు అమలులో అయితే ఉండినా కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చాక ఒక జీవో కానీ, ఆర్డర్ కానీ, నోటిఫికేషన్ కానీ, బైలాస్ కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా, జారీ చేయాలన్నా ఇది రాజ్యాంగానికి లోబడి మాత్రమే ఉండాలి అని చెప్పి ఆర్టికల్ 13 నిర్దేశించింది. దాని ప్రకారమే ఏర్పడ్డ ఆర్టికల్ 145 ద్వారా రూపొందించబడ్డ సుప్రీంకోర్టు ప్రాక్టీసెస్లో వాటిని అతిక్రమించకూడదని ఉంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఈ బెంచ్ తీర్పిచ్చింది. ఎందుకు రాజ్యాంగ వ్యతిరేకం అంటా ఉన్నామంటే, ఆర్టికల్ 14 భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, not only SC STs, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ చట్టం ముందు అందరూ సమానులే, సమాన రక్షణ కల్పిస్తామని ఆర్టికల్ 14 ప్రామిస్ చేసింది. మేము భారతదేశ పౌరులమే, ఈ దేశంలో ఉన్న ఎస్సీలము. ఈ ఎస్సీలకు ఎస్టీలకు రాజ్యాంగం కొన్ని ప్రత్యేకమైన హక్కులు కల్పించింది, రక్షణలు భద్రతలు ఇచ్చింది. ఈ కల్పించిన రక్షణలు భద్రతల ప్రకారం మాకు కొన్ని రిజర్వేషన్లు వచ్చినాయి. ఈ రిజర్వేషన్ల ద్వారా మాకు ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యావకాశాల్లో, సంక్షేమ పథకాల్లో, సప్లాన్ లాంటి అనేక వెల్ఫేర్ పథకాలు వచ్చినాయి. ఈ 15% రిజర్వేషన్ ఫలాలు ఇక్కడున్న దాదాపుగా ఇక్కడున్న 30 కులాలు మాత్రమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. తెలంగాణలో ఉన్న 30 కులాలు ఇక్కడ లేవు, ఇక్కడున్న 30 కులాలు అక్కడ లేవు. 1956కి ముందు ఆంధ్ర తెలంగాణ కలవక ముందు ఇక్కడ 30 30 కులాలే ఉన్నాయి. ఇప్పుడు విడిపోయాక, కలిశాక 60 అయినాయి. మరలా 2014లో విడిపోయాక అక్కడ ఉన్న 30 ఉప కులాలు ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్న 30 కులాలు అక్కడ లేవు. వీటిని లిస్టులో నుంచి తొలగించాలి కదా. తొలగించాలంటే మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టి దాన్ని పార్లమెంటుకి పంపి పార్లమెంట్ రికమెండ్ చేసి అప్పుడు రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి ఆమోదంతో రాజ్యాంగ సవరణ జరిగి ఈ అదనపు కులాలు లేని కులాలని తీసివేయాల్సిన సుదీర్ఘమైన ప్రక్రియ ఉంది. రెండవ అంశం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎంపెరికల్ డేటా తీయమన్నారు. ఏ డేటా ఉంది ప్రభుత్వం దగ్గర? నీ దగ్గర ఇంతవరకే భారతదేశంలో కులాల జనగణన జరగలేదు. కులాల జనగణన జరగకుండా మాలలు ఎంతమంది, మాదిగలు ఎంతమంది, రెల్లి ఎంతమంది, పాకి ఎంతమంది, చమార్లు ఎంతమంది, మాంగులు ఎంతమంది అని నువ్వు ఈ రాష్ట్రంలో తేలుస్తావా? అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి జనాభా లెక్కలు చేయలేదు. కులగణన ఒకవేళ చేయాలనుకున్నా నీకు అధికారం లేదు కేంద్ర ప్రభుత్వానికి. దానితో పాటు అక్కడ సెన్సస్ డిపార్ట్మెంట్కి ఒక కమిషన్ ఉంది, వాళ్ళు మాత్రమే భారతదేశ